సమ్మేళనం రెండు వేలు రెండు వేల ఒకటి పూర్వ విద్యార్థులు నిర్వహించుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మిత్రుడు రామశెట్టి గారు మరియు తెలుగు మీ అందరి బ్రహ్మం సార్ గారు, రాజప్రసాద్ గారు, నరహరి గారు, శ్రీనివాస్ గారు మరియు సుధాకర్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మా గురుతుల్యులు బషరుద్దీన్ సార్ గారు మరియు ప్రభాకర్ గారు, శ్రీనివాస్ గారు, నరసింహ సార్ గారు అందరూ కూడా రావడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీరందరికీ కూడా నా అభినందనలు, ఆశీస్సులు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా పరిచయ కార్యక్రమం లాగా బాల్యంలో ఉన్నప్పుడు ఉన్న పరిస్థితులను గుర్తు చేసుకుంటూ నెమరేసుకుంటూ ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఇప్పుడే ఇప్పుడే ఏ పరిస్థితుల్లో ఎవరు ఎవరు సహకారం కూడా దొరుకుతుంది దీంతో. కొంతమంది ఉన్నతమైన పదవుల్లో ఉంటారు, కొంతమంది మామూలు వ్యవసాయ వ్యవసాయం కానీ చిన్న పరిస్థితిలో ఉన్నప్పుడు అందరం కలిసి సహకారం అనమాట. సహకారం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది ఈ ఈ క్లాస్ వంటి కార్యక్రమాలు చేసుకోవడం మూలంగా. అది చేసుకోవాలి, చేసి ఈ కల్చర్ మంచి కల్చర్ ఇది. ఇట్లా చేసుకోవడం మూలంగా అందరికీ కూడా మంచిగా జరుగుతుందని చెప్పి భావిస్తూ నేను ఈ ఇంత పెద్ద పొగడ్తలు ఎక్కువ పోయిందేమో అనుకుంటాను మా టీచర్లు అందరూ కూడా. కాకపోతే నేను ఆ రోజు పరిస్థితి మా ప్రాంతం అంతా కూడా చాలా బీదరికం. ఆ గోవర్ధన్ చెప్తుండే చూడు ఇంతకుముందు ఏదో నాకు లాగులకు అందరు అందరూ పరిస్థితి అట్లనే ఉండేది. వాస్తవానికి మిమ్మలను ఈ పాఠశాలకు పంపించడే మీ తల్లిదండ్రుల గొప్పతనం. ఎన్ని కష్టాలున్నా మీరు ఇంటికాడ ఉంటే ఏదో ఏమైనా సహాయం చేస్తుంటారో, మేకను మెప్తున్నారు, ఆవును మెప్తున్నారు, బర్రెను మెప్తున్నారు, తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ ఆ ఆ త్యాగాన్ని చేసి మీకు మా కొడుకులు మా బిడ్డలు thanks చెప్పాలి. అది ఈ బీదరికం. రెండవది, ఆ రోజులలో నేను sarpanch ఉన్న చాలా సమస్యలు ఉండే. బీదరికం ఒకటి, అవిద్య ఒకటి, చదువుకున్న దగ్గర చదువుకున్నాడు మోసపోవడం. ఊరుకు ఇద్దరు ముగ్గురే ఉంటుండే, ఏమైనా కాగితాలు వేయాలన్నా ఏమన్నా చేయాలన్నా, ఏమైనా అప్పులు తీసుకొని అప్పులు చేయాలన్నా, మిత్రులు లెక్క పెట్టాలన్నా వాటితో ఈ చదువుకున్న వాళ్ళంతా మోసపోయే పరిస్థితి. దట్ ఆడపిల్లలు డ్రాప్ అవుట్ కావడం, వాళ్ళు మూడు రెండు మూడు నాలుగు క్లాసులు చదవడము బంద్ కావడం, కారణం ఏదో పెద్ద మనుషులు అయిన లేకపోతే వాళ్ళు ఏ ఆడపిల్లలు చదివేందుకని ఇట్లా అసలు అన్నీ పోవాలంటే హై స్కూల్ చేయవలసిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందని నాకు అంతకున్న మిత్రుడు బ్రహ్మం గారు, మాధవరెడ్డి గారు అడిగేది వచ్చి ఏం చేద్దామండి మంటారంటే, సరే మంచి మీరందరూ పనిచేస్తామన్నప్పుడు నేను నేను ఎందుకు నా ప్రాంతం మంచి విద్య ఒక విద్యావేత్తలను తయారు చేస్తున్నామంటే నేను ఎందుకు సహకరించొద్దని ముందుకు వాళ్ళు అడిగిన ప్రతిదీ ప్రతిదీ కూడా ఇచ్చుకుంటూ, వాళ్ళు అడిగిన అడిగిన ప్రతి కార్యక్రమం చేసుకుంటూ వాళ్ళకు వైట్ లాస్ వంటి మా రామజెట్ సహకార హాస్పిటల్లో పిలుచుకొస్తుంటే ట్వంటీ సిక్స్త్ నాడు ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు ఇట్లా అటువంటి దాతలను తీసుకొచ్చి వాళ్ళు ఫర్నిచర్ ఇస్తుంటే పాపం బెంచీలు ఇస్తుంటారు కొంతమంది. ఇక మన పాటలు గిటలు మంచిగా పడితే స్పీచ్ మంచిగా ఇస్తే మా రామశెట్టి సౌకర్యం ఇంతకుముందు చెప్పిన కదా ఎవరు ఐదు వందల నోట్లు రెండు వందల నోట్లు తీసిస్తున్నారు. ఎంకరేజ్మెంట్ అన్నట్టు ఇదంతా. అరే ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నాడు, నాకు దొరుకుతావు నాకు దొరుకుతావు, నేను మీలో కూడా కూడా పోటీతత్వం ఉంటుండే. నేను బాగా మాట్లాడిన అనుకోని నాకు ఐదు వందలు మూడు వందలు ఇస్తున్నారు రామశెట్టి బాబా. పోటీతత్వం మీలో కూడా పోటీతత్వాన్ని నెలకొల్పింది పాపం ఆయన. ఆయన మీకు కూడా ఒక రకంగా మనకు అందరికీ కూడా ఎంకరేజ్ చేసాడు అన్నిట్లో కూడా. ఇట్లా ఈ రకంగా హై స్కూల్ చేయడం చాలా కష్టం. కట్టాలి, కట్టుకుంటూ నేను వాళ్ళకి రాసిచ్చిన ఇక్కడ అకామిడేషన్ ఇస్తాను గ్రామ పంచాయతీకి వెళ్ళి టీచర్ను ప్రొవైడ్ చేసుకుంటానని చెప్పి రాసి ఆర్జేడీ వాళ్ళకి రాసిచ్చి ఓ పది సంవత్సరాలు తిరుగుతున్న ఒక చెప్పుల ద్వారా అరిగిపోయింది తిరగనీకి నాకు తిరుగుతూనే అది సాధ్యమైంది. అందరినీ ప్రభుత్వం మారింది, తొందరనే వచ్చి నైన్త్ నైన్త్ క్లాస్ ఈజీగా రాయించడం జరిగింది అక్కడ నుంచి. దానిలో భాగంగానే ఈ సుధాకర్ రెడ్డి మా ఇంకా ఉన్నారు కదా ఇక్కడ వేణు మాధవ్, సీను, నరసింహారెడ్డి, ఇంకా చాలామంది పనిచేసారు పాపం. వాళ్ళు అప్పుడు అంతా డిగ్రీ కంప్లీట్ చేసిండ్రు, వాళ్ళు అయితే బీఈడి కంప్లీట్ చేసిండ్రు, డిగ్రీ కంప్లీట్ చేసి ఖాళీగానే ఉన్నారు. మీరు ఖాళీగా ఉన్నారు కదా బాబా, సుధారాణి అని చెప్పి ఒక అమ్మాయి ఉండే మా అట్లా వాళ్ళందరూ కూడా మీరు ఖాళీగానే ఉన్నారు కదమ్మా, డిగ్రీ చేస్తున్నారు రండి మీరు అని చెప్పి వాళ్ళకింత నాలుగు వందలు పాపం, ఆ నాలుగు వందలు పెద్ద కథ ఉంటుండే అది ఇవ్వాలంటే అప్పుడు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తారు, పిలుచుకొని వాళ్ళ చదువుకుంటేనే మనం ఏదైనా సాధించగలం. వ్యవసాయం చేయు, వ్యాపారం చేయు, చదువుకున్నోడు చేసేది వేరే ఉంటుంది, చదువుకున్నోడు చేసేది తేడా ఉంటుంది అంటూ. అందుకే చదువు మన జీవితంలో మనకు ఉద్యోగాలు, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరకట్టు ఉద్యోగాలు దొరకవు. ఉద్యోగాల కోసం చదవద్దు, మనం తెలివి కోసం చదువుకోవాలి, మన జీవన శైలి కోసం చదువుకోవాలి, మనం ప్రపంచీకరణ కోసం చదువుకోవాలి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం చదువుకోవాలి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరకని ఉద్యోగాలు దొరికాయి, అట్లా దొరికాయి. కాకపోతే చదువుకున్న వాళ్ళు ఏదైనా వ్యవసాయం చేస్తున్నాం ఇలా అన్ని రేపు రేపు ఇంకో పది సంవత్సరాల తర్వాత ఈ సాఫ్ట్వేర్స్ అన్ని పోయే పరిస్థితులు, అందరూ మళ్ళీ ఊళ్ళలోకే రావాల్సింది. వచ్చిన వాళ్ళందరూ కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని మంచి మంచి వ్యవసాయాలు చేసే పరిస్థితి వస్తుంది ముందర మనకు. కోటి విద్యలు కూటి కోసమే అన్నట్లు మనం రేపు రేపు కూటి దొరికే పరిస్థితిలో వ్యవసాయం అంతా నిర్లక్ష్యం అయిపోతుంది. ఒక తమ్ముడు చెప్పిన ఇందాక మంచిగానే, ఏం చేస్తున్నావు అంటే సిగ్గుపడలేదు పాప, నేను వ్యవసాయం చేస్తున్నా చెప్తున్నాను మంచిగా. అందుకే వ్యవసాయానికి మంచి రోజులు వస్తాయి. మరి అందరూ కూడా మీరు ఇట్లా కార్యక్రమాలు చేసుకొని అవేర్నెస్ తీసుకొని ఒకరిని ఒకరు విజ్ఞానం తెలివిని పంచుకొని ఇంకా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ చాలా మా బ్రహ్మం సార్ రీఛార్జ్ చేయాలని ఇప్పుడు, ఎందుకంటే స్లో అయిపోయింది, షుగర్ పేషెంట్ అయినా బాగా వీక్ అయిపోయింది.